बात करो। दिलशाद, इलाही दिलशाद।
ఇలాహి ఫోటో స్టూడియోకి సంబంధించినటువంటి దిల్షాద్ బేగం.
ఈరోజు మన గుంతకల్ పట్టణంలో మన ధర్మారం గేట్ రోడ్లో ఉన్నటువంటి ఇలాహి ఫోటో స్టూడియో సంబంధించి మరి ఆ ఫోటో స్టూడియో ఓనర్స్ అనే అమ్మాయి దాదాపు నేను 3 లక్షలు, 5 లక్షలు అని చెప్పుకుంటూ దాదాపు కోట్ల రూపాయల్లో ఈరోజు అందరి చీటీల పేరుతో మోసం చేసి మరి వారికి ఇవ్వక కాలయాపన చేస్తూ ఎవరన్నా గిన ఆమెను అడిగితే వారిపైనే రివర్స్ కేసులు పెడుతూ మళ్ళీ ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఇంతమందిని ఇబ్బందికి గురి చేస్తుంది. మరి ఈరోజు వారికి న్యాయం చేస్తాను, లేకపోతే వారు చూస్తున్న అన్యాయ, వీళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాన్ని మరి ఎంతోమంది బలవుతున్నారని చెప్పేసి ఈరోజు ఏపీఎంఆర్పిఎస్ మహిళా అధ్యక్షురాలైనటువంటి మన పాప మరి విజయ్ జ్యోతి గారు మళ్ళీ ఈరోజు అందరికీ అండగా నిలబడి వారి కోసానికి మరి ముందుండి పోరాటం చేస్తున్నారు. అయితే అందరికి తెలియాల్సిన విషయం వేరు. జ్యోతి అనే అమ్మాయి ఇలాహి సంబంధించిన అమ్మాయిని ఊరికే కొట్టలే. ఎందుకంటే ఫస్ట్ ఈ విషయము మనం గ్రహించాల. ఎందుకంటే బయట సమాజంలో మరి అనవసరంగా కారం పోసి కొట్టారనే ఒక ప్రచారము బాగా వీడియో వైరల్ అవుతుంది. ఎందుకు దానికి కారణం అంటే జ్యోతికి సంబంధించి ఏమీ లేదు. కాకపోతే ఎవరైతే ఈ బాధ్యులైతే ఉన్నారో ఆ బాధ్యులకు అండగా నిలబడి పోరాటం ఎన్నో రోజుల నుంచి చేస్తున్నా కూడా ఆమెను హీనంగా మాట్లాడిన ఆ భాష అయితే ఏదైతే ఉందో మరి ఆ భాష యాక్చువల్గా అంటే వాళ్ళపైన SC ST case పెట్టి లోపలికి వేపియాల. మరి అలాంటిది ఆ అమ్మాయి కూడా ఆడమనిషి అని చెప్పేసి ఆమె కూడా రెండేట్లు కొట్టి లేదంటే కూడా ఆమెను కూడా కాపాడింది. మళ్ళీ ఆ వీడియో బయటికి రావట్లే. మరి అదేవిధంగా వాళ్ళు చేసిన అన్యాయాన్ని కూడా ఈమెయితే ఇవ్వదని చెప్పేసి ఆ రోజు ఇక్కడే కూర్చొని ధర్నా చేస్తే మళ్ళీ ఆ రోజు ఆ లాస్ట్కి ఒకవేళ ఉంటే కూడా SC ST కాకుండా అట్లా ముస్లింలకు ఏదో ఈడ యుద్ధం జరుగుతున్నా అనేది ఒకటి సృష్టించి ఆమె అనేక రకాలుగా ఇబ్బందికి గురి చేస్తా అంటే మరి దానికి అండగా నిలబడిన జ్యోతి పైన కూడా అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది. మరి ఇలాగైతే బాగుండదని చెప్పేసి మళ్ళీ ముస్లిం పెద్ద అయినటువంటి మాలిక్ అన్నగారు, అలాగే మన ఫిరోజ్ అన్న గారు కూడా ఇదేమీ బాగలేదు, ఎంతోమంది కూడా రోడ్లో రాను పోను వస్తున్నారు, కానీ ప్రభుత్వాలు ఉన్నాయి, మళ్ళీ ఈ పోలీస్ అధికారులు కూడా ఉన్నారు, మళ్ళీ ఎందుకు దీనిపైన చర్య తీసుకోలేదు, మరి ఇట్లకి జరిగినట్లయితే గిన ఈ దేశం ఎటువైపు పోతుందనే ఒక చిన్న ఉద్దేశంతో మరి ఈరోజు జ్యోతికి కానీ లేదు ఆ బాధితులకు కానీ ఆమెకు కానీ న్యాయం చేయాలని చెప్పేసి ఒక చిన్న ఉద్దేశంతో ఆ రోజు మాట్లాడడం జరిగింది. మళ్ళీ ఆ మాట్లాడిన విషయాల్లో కూడా చూడమ్మా, నువ్వు ఈ రకంగా అయితే మాత్రానికి చేయడం తప్పు, ఇంతమందిని బలి చేయడం చాలా తప్పు అని చెప్పేసి ఆ రోజు ఆయన ఒక ముస్లిం పెద్దగా చేయాలంటే కూడా ఆయన ఒప్పించి, అన్నా మేమైతే మాత్రానికి నాకు ఇంత అప్పు ఉంది, మళ్ళీ బిల్డింగ్ అయితే నేను అమ్మేస్తా, దాంట్లో వచ్చిన ఒక భాగము నేను ఆ అప్పులు కడతానని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చి మళ్ళీ ఉన్నట్లుండి పొద్దున తీరా చూస్తే మాత్రానికి ఆ ఇంట్లో నుంచి ఉడాయించేసి మళ్ళీ ఈరోజు చూస్తే ఈరోజు వాకులు వేసేసి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇది రెడ్ వచ్చే మొదలుపెట్టా అనే స్థానికి వచ్చేసి మళ్ళీ మొదటికి వచ్చేసింది కదా. మళ్ళీ ఇట్లే ఎంతమందిని మోసం చేస్తారు, ఇట్లే ఎంతమందిని ఒకవేళ ఉంటే కూడా ఇది చేస్తారు అని ఈరోజు మళ్ళీ మాలిక్ అన్న గారు కానీ మళ్ళీ ఫిరోజ్ అన్న గారు కానీ ఈరోజు బాధితులకు మీరే అండగా నిలబడాలా? ఒకవేళ ఉంటే కూడా వాళ్ళైతే ఏదైతే ఉన్నారో ఏమైతే హామీ ఇచ్చారో మరి ఆ హామీలు కూడా ఈరోజు నెరవేరేదంట. ఆమె ఇచ్చిన హామీలు, ఆమె ఇచ్చిన ఒకవేళ ఉంటే కూడా డబ్బులు తిరిగి ఇచ్చేంత వరకు కూడా మీరు పూర్తిగా బాధ్యతలు కూడా అది మీ సమక్షంలోనే జరిగితే చాలా బాగుంటుందని చెప్పేసి మా చిన్న ఉద్దేశము. మరి వాళ్ళందరికీ కూడా మీరు నిలబడి వాళ్ళకి న్యాయం చేసే దశగా పోరాడాలని చెప్పేసి మా చిన్న విజ్ఞప్తి.
ఈరోజు గుంతకల్ పట్టణంలో ధర్మారం గేట్ సమీపంలో ఉన్న ఇలాహి ఫోటో స్టూడియో ఆమె దిల్షాద్ బేగం అని మహిళ గత కొన్ని ఏళ్లుగా ప్రతి ఒక్కరిని చీటీల పేరుతో చీటింగ్ చేసి, మోసం చేసి, ప్రతి రకంగా ఇబ్బంది పెట్టి కొన్ని రోజులు కాదు, కొన్ని నెలలు కాదు, ఏళ్ల తరంగా వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. పెట్టి ఈ రోజు రేపు, ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని వాళ్ళకి ఒక టార్చర్ పెట్టి ఒకేసారి వచ్చి అడిగితే వాళ్ళు ఆమె సమాధానం ఏమి ఇచ్చిందంటే నా దగ్గర లేదంటే. ఈరోజు వీళ్ళు తిని తినకపోయి ఇంట్లో కష్టాలు ఏమున్నాయి అవన్నీ పక్కన పెట్టి చీటీలు కట్టి ఏమో మన ఇంటికి వస్తాదో, మన పిల్లల భవిష్యత్ కోసం, చదువు కోసము, మతలబ్ ప్రతిదానికి కానీ అండగా ఉంటుందని ఒక డబ్బు వీళ్ళు జమ చేస్తున్నారు. దానికి వేరే రకంగా వాడుకొని ఇంత రచ్చ రచ్చ చేసింది. ఇంకోటి ఏమంటే ఆ రోజు జరిగిన ఘటన నేను National Human Rights South incharge. 17వ తేదీన జరిగింది, 17, 19 అమ్మా, 17వ తేదీ జరిగింది. ఆ రోజు ఏం జరిగిందంటే మీరందరూ చూస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అది వీడియో బయట రాలే, వీళ్ళు చేసింది వీడియో బయట వచ్చింది. దానికి ఎవరైనా కానీ ఇది నిజము, ఇది సత్యం అనేది అనుకోకుండా వీళ్ళకి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ముస్లిమ్స్ వీళ్ళందరికీ, ఇక్కడ హిందూ ముస్లిమ్స్ అనేది కాదు, ప్రతి ఒక్కరు బాధితులే, అందరికీ న్యాయం చేయాల. అందువలన నేను National Human Rights South incharge Abdul Malik సాబ్, నేను ఒకే మాట ఇస్తున్నాను, అమ్మ, మీరు వేరే రకంగా బాధపడకండి. మీరు మీ డబ్బులు వచ్చేంత వరకు మీ వెంట ఉంటాము, మీకు సహకరిస్తాము. వాళ్ళు ఎక్కడ పోరు, వాళ్ళు వస్తారు, యాడ పోరు. వాళ్ళు వెనకాల ఉండి వాళ్ళు వేరే వాళ్ళు వాళ్ళకి మానిటరింగ్ చేస్తున్నారు, అట్లా చేయి, ఇట్లా చేయని. కానీ ఆమెకే నష్టం అది. ఎంత తొందరగా వచ్చి ఇక్కడ కూర్చొని పరిష్కారం చేసుకుంటే ఆమెకి బాగుంటుంది, వీళ్ళకి కానీ బాగుంటుంది. కానీ ఎక్కడో కూర్చొని ఏమో ఒక మినిస్టర్ లాగా వాట్సాప్లో, ఫేస్బుక్లో వీడియో రిలీజ్ చేస్తే ఇది న్యాయం కాదని చెప్తున్నాను. అందువలన ఏది ఏమైనా ఉన్నా కానీ, నువ్వు ఎక్కడున్నా కానీ, ఎప్పుడైనా కానీ వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇయ్యాలను. నువ్వు దాక్కుంటే డబ్బులు ఇడిచిపెడతామనుకుంటున్నావు, కానీ ఇడిచిపెట్టే ప్రసక్తే ఉండదు. అందువలన ఇంకోటి ఏమంటే, మన జ్యోతి, మా చెల్లమ్మ, మా చెల్లమ్మకి వేరే రకంగా ఏమేమో చెప్తున్నారంట. ఎవరు చెప్పినా కానీ నా ముందర రాండి, నేను చెప్తాను అది నిజమా సులభమని. ఎప్పుడైనా కానీ మన జ్యోతికి, మన బాధితులకి, ప్రతి ఒక్కరికి నేను అండగా ఉంటానని ఈరోజు మాటిస్తున్నాను. ముందు ఒక ఫ్లెక్సీ వేపిస్తే గిట్ట కొనేవాడు కానీ ఆలోచించాడు, ఆలోచించాడు. ఆ ఫ్లెక్సీ వేసిన ఈ ఇల్లు ఫ్లెక్సీ మన ఎన్ని గ్రూపులు ఉన్నాయో అన్ని గ్రూపులో షేర్ చేస్తే గినక కొనేవాడు ఎవరు బయట రాడు.